డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు కార్యాలయంపై దాడి నేపథ్యంలో జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన వైసీపీ నాయకులు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు మీడియాతో మాట్లాడారు. గతంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా నాయకుల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఉండేది. నేడు అటువంటి పరిస్థితులు కనపడటం లేదు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చిన గంట నుంచే వైసీపీ నాయకులు కార్యకర్తలపై దాడులు మొదలు పెట్టారు. నేడు అటువంటి పరిస్థితులు కనపడటం లేదు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చిన గంట నుంచే వైసీపీ నాయకులపై కార్యకర్తలపై దాడులు మొదలయ్యాయి. పలువురు కార్పొరేటర్లపై నాయకులపై నిత్యం దాడులకు పాల్పడుతున్నారు. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు. గతంలో మాజీ మంత్రి విడదల రజని, పలువురు కార్పొరేటర్లు ఇప్పుడు నా కార్యాలయంపై దాడులు చేశారు. టీడీపీ నాయకుల కనుసన్నల్లోనే ఈ దాడులు జరుగుతున్నాయి. జరుగుతున్న దాడుల్ని అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని బాధ్యత స్థానిక ఎంపీ మరియు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పై ఉందని తెలిపారు. జరగబోయే పరిణామాలకు ఆయనే బాధ్యత వహించాల్సి ఉంటుందని, ఇటువంటి దాడులకి భయపడం, మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ప్రజల పక్షాన బలంగా పోరాడతామని తెలిపారు.
2024 మే 13వ తారీఖు రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల తరువాత జూన్ 4వ తారీఖు తెలుగుదేశం ప్రభుత్వం విజయోత్సవం ప్రారంభమైన తర్వాత ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి తీర్పుని మేమందరం కూడా స్వాగతిస్తూ, ప్రజలు మా అందరిపైన మరింత ఎక్కువ బాధ్యత పెట్టారు. ప్రజలు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎక్కడో లోపాలు కనపడినాయి. ఆ లోపాలన్నింటినీ సవరించుకోవటానికి మరింత మెరుగ్గా ప్రజలకు సేవ చేయడానికి ఒక అవకాశం ఇచ్చారన్న ఉద్దేశంతో మేము ప్రజా తీర్పును గౌరవిస్తూ స్వాగతించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన గంట నుంచే గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 2019లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 స్థానాలతోటి అత్యధిక భారీ మెజార్టీతోటి మేము గెలిచినప్పటికీ ఎక్కడా కూడా గుంటూరు నగరంలో కానివ్వండి, గుంటూరు పార్లమెంట్లో కానివ్వండి, గుండు సూది పడినంత శబ్దం కూడా కానటువంటి పరిస్థితులు, ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేనటువంటి పరిస్థితులు 2019లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ప్రజలకు మరింత మెరుగైనటువంటి సేవలు అందించాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఆ రోజు.
కానీ ఈరోజు పరిస్థితులు చూస్తూ ఉంటే పూర్తిగా దానికి భిన్నంగా జరుగుతూ ఉన్నాయి. ఎటువంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయంటే గుంటూరు నగరంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, గతంలో ప్రజారాజ్యం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అందరం కూడా గుంటూరు నగరంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల వాళ్ళని కూడా ఎక్కడైనా కలుసుకున్నా కూడా నాయకుల మధ్యలో ఒక మంచి స్నేహపూర్వకమైనటువంటి ఒక వాతావరణం గతంలో మేము చూసాం. కానీ మొన్న రిజల్ట్ దగ్గర నుంచి మరి ముఖ్యంగా గుంటూరు నగరంలో ఒక మంచి వాతావరణం, ఈ వాతావరణాన్ని ఎవరు వెనకమాల ఉండి ఏ విధంగా దీన్ని పొల్యూట్ చేసే క్రమంలో చేస్తున్నారో అర్థం కాని పరిస్థితులు ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఈ అంశాలన్నిటినీ కూడా. మొన్న పాత గుంటూరులో ఇర్రి ధనలక్ష్మి గారు, ఆవిడ కార్పొరేటర్, ప్రస్తుతం ప్రజా
నెల రోజుల క్రితం జరిగిన కౌంటింగ్లో మరి ప్రత్యేకంగా గుంటూరు జిల్లాలో చూసినట్టయితే ఎలక్షన్స్ కానీ ఆ తర్వాత కౌంటింగ్ కానీ చాలా ప్రశాంతమైన వాతావరణంలో నాకు తెలిసేసి ఎక్కడ కూడా ఎఫ్ఐఆర్లు మరి రిజిస్టర్ కాకుండా జరిగినాయి, అవసరం లేకుండా. ఎందుకంటే చెదురుమదురు ఏదో ఎలక్షన్ అన్న తర్వాత ఇది తప్ప ఎక్కడ కూడా పెద్ద చెప్పుకోదగిన ఇన్సిడెంట్స్ లేవు. కానీ ఎప్పుడైతే కౌంటింగ్ అయిన తర్వాత మన గుంటూరు నగరంలో కానీ చుట్టుపక్కల కానీ జరిగే కొన్ని సన్నివేశాలు, కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తే చాలా బాధాకరంగా ఉంది. చాలా సందర్భాల్లో మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్స్ వరకెళ్ళనే చూడాలి, ఆ తర్వాత ఇదేదో శత్రుత్వం, తర్వాత ఇదేదో మళ్ళీ ఫర్దర్గా 5 years మనం కొట్టుకోవాలి తిట్టుకోవాలనే భావం వదిలేసేసి, ఎందుకంటే ఈరోజు నిన్న జరిగిన ఇన్సిడెంట్ డైమండ్ బాబు గారు అందరికీ నోట్లో నాలుకలాగా ఉంటారు. మరి నెల రోజులు దాటిన తర్వాత
గెలుపు ఓటములు అనేది సహజం. దాని తర్వాత గెలుపు అనేది వాళ్ళు దాన్ని ఆనందించుకొని దాన్ని ఇంకా వాళ్ళకి అవకాశం ఇచ్చినందుకు ఆ ప్రభుత్వం ఏం చేయాలని ఆలోచన చేయాలి. కానీ మీరు చూసుకుంటే 2019లో గెలిచిన తర్వాత ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు కానీ ఎవరిని టీడీపీ వాళ్ళని కానీ లేకపోతే ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ ఎప్పుడు జరగలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా కూడా ఈ రాష్ట్రంలో జరిగినట్టుగా ఎక్కడ కూడా నాకు తెలిసినంత వరకు ఎక్కడ జరగలేదు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ టీవీ ఛానల్ ఓపెన్ చేసినా కూడా లేకపోతే ఏ సోషల్ మీడియాలో ఓపెన్ చేసినా కూడా ఒకటే ఒకటి ఎవరినో హింస పెట్టారు, లేకపోతే ఎవరినో కొట్టారు, పొడిచారు అనేవి ఇవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఎందుకంటే నాయకుడు అనేవాళ్ళు ఎప్పుడు కూడా నాయకత్వాన్ని మంచి దారిలో తీసుకెళ్ళాలి, ఎవరినైనా కూడా సరైన దారిలో తీసుకెళ్ళాలి, ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకి ఏ అందుబాటులో ఉండాలనే ధోరణిలో ఉన్న.